హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. అగోరి శ్రీవర్షని తీసుకొని పోయినాడంటే ఎట్లా పోవచ్చు? ఆ ముట్టికైతే పోకపోవచ్చు. ఆమెకు డబ్బు పిచ్చన చూపెట్టాలా, లేకపోతే వశకరణం అన్నా చేసుకొని తీసుకుపోవాలా, వశీకరణం చేసని తీసుకుపోవాలా, లేదా డబ్బు పిచ్చన డబ్బన్న చూపించి తీసుకుపోవాలా. పుట్టిగా అయితే ఆమె పోదు. అయినా అగోరి శ్రీవర్షని తీసుకుపోయి ఏం చేసుకుంటాడని? అసలు ఆడోళ్ళు అన్నున్న మోగోని కాడనే ఉంటే వాడి ఈ శ్రీవర్షని అగోరి కాడ ఎట్లా సంసారం చేసేది, ఎట్లుంటుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఒక స్త్రీ, ఒక ఆడపిల్ల, వయసులో ఉన్న ఆడపిల్ల ఒక మోహంతో సంసారం చేయాలంటే ఎన్నో విధాలంగా ఆలోచించి, అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయానికి వచ్చి ఒక అతనికి ఆమెకు నచ్చినోని సెలెక్ట్ చేసుకొని పోతుంది సంసారానికి. కానీ ఏది వంకాయ లేదు, బీరకాయ లేదు ఆ అగోరికి. అతని ఎమ్మటి ఈమె పోయిందంటే ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన సంసారానికి పనికిరాడు. ఆయనకు బెండకాయ లేదు, వంకాయ లేదు. ఆమెను తీసుకుపోయి ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? వశీకరణం చేసి తీసుకుపోయినాడు శ్రీవర్షినికి అగోరి. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా? ఆ అమ్మని తీసుకొచ్చి వాళ్ళ అమ్మకు, వాళ్ళ నాన్నకు, వాళ్ళ అన్నకు ఆన్వర్ చేస్తే బాగుంటుంది. లేకపోతే చట్టం ఊకుండదు, తీసుకుపోయి లోపటేస్తారు. ఎందుకు మంచి ఇన్ని రోజులు మంచి పేరు తెచ్చుకుంది అగోరి, సహజ ధర్మం శాసన ధర్మం అని. ఏం ధర్మం చేస్తున్నావు మా అమ్మని, అక్కని, చెల్లని? నీకు నచ్చిన వాళ్ళనంతా వశీకరణం చేసుకొని తీసుకుపోతే ఎట్లా? నీకు రెండు పెళ్ళిళ్ళు నీకు అవసరమా? అఘోరీలు పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ఎక్కడనో కాశ్మీర్లోనో కన్యాకుమారి ఎక్కడనో తప చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకు స్త్రీ మీద పిచ్చి ఉండదు. దేవుని పిచ్చితోటే దేవుని లోపటికే దేవుని లోపటనే నీలమైపోతారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏది ఇది సహసన ధర్మం శాస ధర్మం అని రెండు రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏంది? ఇది ఏమన్నా న్యాయమా? నీకు న్యాయమా అగోరి? మర్యాదగా మనం తీసుకుపోయి వాళ్ళ అమ్మ నాన్న కాడ వదిలేసుకో, నీకు బాగుంటుంది. లేదా చట్టం అయితే ఊకుండదు. ఇన్ని రోజులు నీకు మంచి పేరు ఉండే, ఇప్పుడు చెడ్డ పేరు వస్తుంది అగోరి. ఇను.
ఫ్రెండ్స్, ఈ అగోరి ముందు బాగానే ఉండే, శ్రీనివాస్ ఆయన పేరు, సొంతం పేరు శ్రీనివాస్. అయితే అతనికి అమ్మాయిల పిచ్చి ఉంది. అయితే ఏదో చేయని పనులు చేసినాడు. చేస్తే ఆ ఊరి ఊరి వాళ్ళు పట్టుకొని ఆయన లింగానికి సీకు కాల్చి అద్దులు పెట్టినాడు. పెడితే ఏమైందంటే గాయం పెద్దగా అయిపోయింది. డాక్టర్ కాడ పోతే అన్నారు, ఇది పనికి రాదు, నీకు ఇన్ఫెక్షన్ అయింది, మొత్తం తొలగియాల్సి వస్తుంది అని చెప్పినాడు. ఎంత పోయినా బాగాలే. బాగోతే బొంబాయికి వెళ్ళిపోయి మొత్తం తీపించుకొని, అంటే వాళ్ళు చాలా గరీబ్ వాళ్ళు, ఆయన అక్కడ డబ్బు లేదు బాగు చేయించుకోనికి, ఏం చేస్తారు, ఆర్థిక ఇబ్బంది ఉంది. బొంబాయికి పోయి అక్కడ ఉన్నది లింగాన్ని కట్ చేయించుకొని ఇజ్రాయల్ దాంట్లో కలిసిపోయి తర్వాత అగోరిగా అవతారం ఎత్తినాడు. అతను లోపల మొగ కోరికలే ఉన్నాయి, కానీ ఆశ తీరలే. బయట మాత్రం లింగం లేకుండా ఆడపిల్లలే కనిపిస్తాడు, కానీ లోపల మాత్రం మొగపి మొగనుకున్న లక్షణాలు, మొగనుకున్న అలవాట్లే ఉన్నాయి. ఇంకా ఆశ తీరని అగోరి ఆ లింగాన్ని తీపించుకొని అగోరిగా మారినాడు. డబ్బు సంపై ఐడియా దేంట్లో బాగుంటుంది అంటే, ఎట్లయితే మనం డెవలప్ అవుతామో అనుకుంటే ఈ అగోరి దాంట్లో వెళ్ళినామనుకో బాగుంటుందని ఇజ్రా దాంట్లో పోయి ఇజ్రా నుంచి అగోరిగా మారి మంచిగా తపస్సు చేసి, ఆడ తపస్సు చేసిన ఈడ తపస్సు చేసిన అని చెప్పి పాండ్ పౌడర్ పూసుకొని అవన్నీ రుద్రాక్ష వేపించుకొని త్రిశూలం పట్టుకొని ఒక కారు తీసుకొని బయలుదేరినాడు స్వామి. సహజ ధర్మం శాసన ధర్మం అని నువ్వు ధర్మం చేస్తున్నామో శాస్త్ర ధర్మం అని అమ్మ అక్క చెల్లి అని ధర్మం చేస్తున్నామో, ఇదేంది నీ కంటికి నచ్చిన అమ్మాయిలను వశపరుచుకొని తీసుకుపోవడం ఏంది, అవసరమా? అఘోరీలకు అమ్మాయిల పిచ్చి ఉండకూడదు. దేవుని మీదనే ఉండాలి ఆలోచన, శివుని మీదనే ఉండాలా, లేదా అమ్మవారి మీదనే ఉండాలా, ఏ దేవుని పిచ్చే ఉండాలా, కానీ ఆడోళ్ళ పిచ్చి ఉండొద్దు. నీకు ఆడోళ్ళ పిచ్చి ఎట్లా వచ్చింది అఘోరి అయితే? నువ్వు శవాలను తింటావు కదా, మరి శవాలను తినదా నీవు? మరి నువ్వు మా అమ్మని చేసుకున్నావు కదా, అమ్మకు నువ్వు శవాలను తినిపిస్తావా? మరి నువ్వు పప్పానం తింటావు ఎప్పుడో ఒకసారి, మరి అమ్మకు కూడా రోజు కావాలి అన్నం. నువ్వు ఎడికలు తెచ్చి పెడతావు? నువ్వు సం ఒక రూపాయి సంపాదించవు, ఎడికలు తెచ్చి పెడతావు? శవాలను తింటావు నువ్వు, అమ్మకు శవాలను తినిపిస్తావా? నువ్వు రోడ్డు మీద అనుకుంటావు కారు ఆపి, ఆమెకి ఏమైనా జరిగితే దానికి ఎవరు బాధ్యత? నీకు అవసరం అవన్నీ? వాళ్ళ అమ్మ నాన్న కాడ ఇడిచిపెట్టేస్తే అయిపోతుంది కదా. నువ్వు ఒక్కని ఎట్లనాగా దేవుని నీళ్ళలో ఉండిపోయినావు కదా, ఒక్కని ఏ విధంగానే బతుకు, ఏం ఫరకపడదు. కానీ ఎందుకు అమ్మాయి ఉసురు పోసుకుంటున్నావు? జనాలంతా కోడే కూస్తున్నారు, లోకమంతా కోడే కూస్తుంది, నిన్ను విడిచిపెట్టరు. అగోరి, నీవంటే నాకేం శత్రువు కావు, నీవు అంటే కూడా అభిమానమే. శాస్త్ర ధర్మం కోసం పోరాడుతున్నావు, మంచి పనే. కానీ నువ్వు మంచిగా అమ్మాయిని తీసి శ్రీవర్షిని పంపించేసి వాళ్ళ ఇంటికి. నీవు ఒక నువ్వు ఎట్లా బతుకు అట్లా బతుకు, అదే పేరు మీద ఉండు, నీకు జనాలంతా సపోర్ట్ చేస్తారు. ఎందుకు వాళ్ళకి దుష్మన్ అవుతావు? ఉండు, మంచిగా ఉండు, వాళ్ళకి దుష్మన్ కాకు. ప్రతి ఒక్కరు నిన్ను కోడాయి కూస్తున్నారు, వద్దు అఘోరిం. ఇన్ని రోజులు మంచిగా ఉన్నావు కదా, మంచి పేరు తెచ్చుకున్నావు కదా, అట్లనే మంచి పేరు తెచ్చుకో. నువ్వు ఎందుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని నువ్వు నలుగురు దృష్టిలో దుష్మన్ అయిపోయినావు? వద్దు, ఇడిచిపెట్టేసాయి. లేకపోతే నీకు చట్టం తీసుకుపోయి నీకు శిక్ష వేస్తారు, అమ్మాయి బతుకు ఆగమైపోతుంది. వద్దు, ఇడిచిపెట్టేసాయి. నువ్వు అగోరి అగోరిగానే బతుకు, అమ్మాయి తెరువుపోకు. ఇది నా మనసులో మాట ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, అఘోరీలు అంటే ఇట్లా అడవిలో పొంటి ఉండాలి, ఇట్లా అడవిలో పొంటి ఉండాలి, గుళ్ళ పొంటి ఉండాలి, దేవుని మందిర కాడ ఉండాలి, పెద్ద పెద్ద కాశ్మీర్లో తపస్సు చేస్తుండాలి, వాళ్ళకు బాగుంటుంది. ఏమంట ఫ్రెండ్స్? లింగం లేని అఘోరి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఏం చేస్తాడని? ఫస్ట్ ఒక పెళ్ళి అయింది, ఇది రెండో పెళ్ళి. ఏం చేస్తావు అఘోరి? నీకెందుకు? ఆమె బతికేమో ఆమెను బతకని. ఎందుకు నువ్వు రొట్టెలు తింటున్నావు, అన్నం తింటావు, శవాలను తింటావు, ఆమెను కూడా అన్నీ తినమంటావా? ఎందుకు ఆమె జీవితాన్ని ఆగం చేస్తున్నావు? నలుగురిలో దుష్మన్ ఎందుకు అవుతున్నావు? ఏదో కాశ్మీర్లోనో ఎక్కడెక్కడో నువ్వు తప చేసుకొని బతుకు. లేకపోతే నువ్వు తప చేస్తున్నావు, నీ మనసులో కోరిక ఉంది కదా, శాసన ధర్మము, ఆవులను రక్షిస్తా అంటున్నావు, ఆడపిల్లని రక్షిస్తా అంటున్నావు, అన్యాయం బేడ ఉంటే నేను ఆడు ఉంటా, ధర్మం కోసం పోరాడుతా అంటున్నావు కదా, అట్లనే ఉండు. ఎందుకు అందరితో నోట్ల దుష్మన్ అయిపోతున్నావు? ఇన్ని రోజులు మంచి పేరు తెచ్చుకొని మళ్ళీ చెడ్డ పేరు నీకు అవసరమా? సికింద్రాబాద్ పోచమ్మ గుడిలో ఆడ అమ్మవారి గుడిలో ఒకటే కాలు మీద తప్ప చేసి మంచి పేరు తెచ్చుకున్నావు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడేమో అవతారం ఎత్తినావు, కామందుని లెక్క రెండు రెండు పెళ్ళిళ్ళు చేసుకొని తిరుగుతున్నావు, కార్లలో తిరుగుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నావు. ఏంది నీకు వంకాయనే లేదు, బీరకాయనే లేదు, నువ్వు ఎట్లా సంసారం చేస్తావా అని? అవసరం లేదు, పోలీసులు పట్టుకపోతారు, చట్టం ఊకుండదు, తీసుకపోయి నేను అరెస్ట్ చేస్తారు, నీ బతుకు ఆగమైపోతుంది, ఆమె బతుకు కూడా ఆగమవుతుంది. వద్దు, ఆ పని చేయకు. ఆ మనీ వాళ్ళ అమ్మ నాన్నగారు విడిచిపెట్టేసి నీ బతికేదో నువ్వు చేసుకో. ఆ శివుని నీ ఆ శివుని భక్తిలో నీలమై హాయిగా మంచి పేరు తెచ్చుకొని బతుకు, అంతే. అమ్మాయిల తిరుగు రాకండి. చెల్ల చెల్ల అమ్మమ్మ అని చెప్పి లవ్ చేయడము, వశీకరం పరచుకోవడం ఏంది? నీ పద్ధతి నాకు నచ్చలేదు. నువ్వు మార్చుకొని, నీ గుణాన్ని మార్చుకొని మంచి దారిలో నడుమని మరీ మరీ కోరుతున్నా. నువ్వంటే నాకు అభిమానమే, నీ మీద నాకు ఏం పగలేదు. నువ్వు మంచిగా ఉండాలి, శాసన ధర్మాన్ని బతికించు, మంచిగా ఉందాం, మంచిగా జీవిద్దాం. మనసులోని మాట మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ Gantaraja.